శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నాలుగో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చినట్టు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి, నాగ వెంకట పవన్ కుమార్ వెల్లడించారు. భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజా కార్యక్రమాల అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు. వేకువజాము నుండి నవరాత్రులను పురస్కరించుకొని ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించామని అన్నారు. వేకువజాము నుండి భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు విచ్చేశారని, వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయంలో ఉన్నటువంటి గోవులకు గోగ్రాసంను కోళ్ల మురళీమోహన్ అందజేస్తున్నారని ఈ సందర్భంగా అర్చకులు తెలిపారు.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో నాలుగో రోజున దసరా శరన్నవరాత్రి సందర్భంగా శ్రీ అమ్మవారి స్వరూపం శ్రీ లలితా త్రిపురసుందరిగా భక్తులకు దర్శనమిస్తున్నారు అమ్మవారు. ఈనాడు అమ్మవారి యొక్క అలంకార ఉభయదాత శ్రీ అనుపాల సోమశేఖర రెడ్డి గారు, సౌజన్య గారి దంపతులచే అమ్మవారి చీర సమర్పించారు. అట్లాగే అమ్మవారికి ఈ రోజున ప్రసాదాన్ని సమర్పించారు. ఈనాటి అమ్మవారి విశేషం శ్రీ లలితా త్రిపురసుందరీదేవి ఆది పరాశక్తి. అటువంటి అమ్మవారి అర్చనాది కార్యక్రమాలు చేయడం వల్ల సత్సంతానము, సౌభాగ్యము ఇవన్నీ కూడా కలుగుతాయి. ఈ అమ్మవారిని పూజించిన వాళ్ళకి అపజయం అంటే ఏంటో తెలియదు, అంతా విజయాన్ని చేకూరుతుంది. ఇటువంటి అమ్మవారిని దర్శించిన, అమ్మవారిని పూజించిన, అమ్మవారి అనుగ్రహం కలిగిన స్త్రీలకి సత్సంతానం, సౌభాగ్యం కూడా సిద్ధిస్తుంది. అంతేకాకుండా ఎప్పటి నుంచో కార్యక్రమాలన్నీ కూడా పూర్తవనవి ఈ లలితా త్రిపురసుందరి పారాయణ చేయడం వల్ల కోర్టు వ్యవహారాలు కానీ, ఆర్థిక వ్యవహారాలు కానీ అన్నీ కూడా సమకూరుతాయి. ఇటువంటి అమ్మవారిని చూసినా, చదివించినా, అమ్మవారి అర్చన చేసినా చాలా విశేషం ఉంది. ఈనాటి అలంకారం శ్రీ లలితా త్రిపురసుందరిగా అమ్మవారు దర్శిస్తున్న అమ్మవారి లీలా వైభవాన్ని తిలకించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలవలసిందిగా కోరుతున్నాం. ఇటు శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి దేవస్థానం పాలపేట ఎదురుగా విజయవాడ 9 ఆలయ ప్రధానర్చకుడుగా చిత్రపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయకుడుగా నాగవెంకట కుమార్ దాస్ సారథ్యంలో, దేవస్థాన కమిటీ వారి సారథ్యంలో ఈ ఉత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఓం నమో భగవతే రుద్రాయ. జయ దుర్గా భవాని, జై జయ దుర్గా భవాని.
Like, subscribe and press the bell icon for new updates.